ఏంటి మొహం అలా పెట్టుకుని కూర్చుంది? పెర్సీ, ఏమైనా స్నాక్స్ చేయనా? ఏమొద్దు. ఎందుకు అలా ఉన్నా? కాలేజ్లో ఎవరితో అయినా గొడవ పడ్డావా? అందరితో గొడవ పడేదానిలా కనిపిస్తున్నానా? నాకేం అవసరం గొడవ పెట్టుకోవడానికి? హే దివ్య, నేను మా చెల్లి వెకేషన్కి రావట్లేదు. మా అమౌంట్ మాకు తిరిగి ఇచ్చేసేయ్. అదేంటి? హా, మా చుట్టాల్లో ఎవరిదో పెళ్ళుందంట, మేమందరం అక్కడికి వెళ్తున్నాం. అందుకే వెకేషన్కి వద్దన్నాడు మా డాడీ. అదేంటి ఇంత సడన్గా? ఎల్లుండే కదా మనమందరం వెళ్ళేది. పైగా ట్రావెలింగ్ బస్కి కూడా అమౌంట్ ఇచ్చేశాను. నాకు అదంతా తెలీదు, నా అమౌంట్ నాకు కావాలి. సరేలే. ఏమైంది, ఏదో ఆలోచిస్తున్నా? చారు ఇంకా వాళ్ళ చెల్లి వెకేషన్కి రావట్లేదంట. వాళ్ళ చెల్లినా? అదే మన క్లాస్మేట్ సిరి, చారు వాళ్ళ చిన్నమ్మ కూతురు. ఓ, వాళ్ళ చుట్టాలలో ఎవరిదో మ్యారేజ్ ఉందంట. ఎల్లుండి వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారంట. అందుకే చారు ఇంకా ఆ సిరి రారంట. అయ్యయ్యో, మరెలా? డబ్బులకు ఇబ్బంది అవుతుంది కదా. నేను అదే ఆలోచిస్తున్నాను. వీళ్ళు రావట్లేదని మిగతా వాళ్లకు తెలిస్తే ఇంకా ఒక్కొక్కరు మేము రాము మేము రాము అంటూ సాకులు వెతుక్కుంటారు. ఇప్పుడు ఏం చేద్దాం? ట్రావెలర్కి కూడా డబ్బులు ఇచ్చేసాం కదా. ఆ పెర్సీ ఉంది కదా, తనని వస్తుందేమో అడుగుదాం. అమౌంట్ కొంతైనా సెట్ అవుతుంది. మనం వెళ్ళట్లేదని చెప్పావు కదా. హా, ఏదో ఒకటి చెప్తాలే. సరే. హే పెర్సీ, ఇంటికి వెళ్తున్నావా? అవును. వెకేషన్కి వస్తావా? అదేంటి, నేను వెళ్ళట్లేదని చెప్పావు? వెళ్ళొద్దనుకున్నాం, కానీ మళ్ళీ ఆలోచించి వెళ్దామని డిసైడ్ అయ్యాం. అవునా, తప్పకుండా వస్తాను. మరి మనీ ఎప్పుడు ఇస్తావు? రేపు మార్నింగ్ ఇచ్చేస్తాను. ఓకే, ఎల్లుండి మార్నింగ్ టెన్ వరకు రెడీ అయ్యి ఉండు, మేము వచ్చి పికప్ చేసుకుంటాం. Okay okay, bye. Yes.
జాగ్రత్త లేని వారిని, బుద్ధి లేని వారిని మోసగించేందుకు పాపం చిత్ర విచిత్రమైన అలంకరణలు ధరించుకుంటుంది. విశ్వాసులు క్రీస్తు పోలికలోకి మార్పు చెందాలి. ఇలా మార్పు చెందడం అన్నది వారి అంతరంగాల్లో దేవుని ఆత్మ నెరవేర్చే కార్యం. దేవుని బిడ్డలారా, లోకానికి దూరంగా ఉండటం అంటే మనుషులకు దూరంగా ఉండటం అని కాదు, కానీ వారి జీవన విధానానికి మనం దూరంగా ఉండాలి. మన అంతరంగ జీవన విధానం వేరుగా ఉండాలి. మన తలంపులు చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే మన తలంపులే మన ప్రవర్తనను నిర్ణయిస్తాయి. జీవితం మార్పు చెందాలి అంటే మన తలంపులు ముందుగా మారాలి. ఎప్పుడు మన తలంపులు మారుతాయంటే ఆ తలంపుల్లో దేవుని వాక్యాన్ని నింపినప్పుడు. ఎవరైతే దేవునికి తమని తాము అర్పించుకోరో వారు అంతరంగ మార్పును కోరుకోవట్లేదని అర్థం.
తమ ఆత్మ ఫలింపుకు సహకరించని వారని అర్థం. వారు దేవుడు తమ పట్ల కలిగి ఉన్న సంకల్పాన్ని తెలుసుకోలేరు.
నిజంగా దేవుడు అంతగా మాట్లాడుతున్నా నేను ఏమాత్రం మారట్లేదు. కానీ వెకేషన్కి వెళ్ళడం తప్పేం కాదు కదా. దేవుడు కూడా నా సంతోషమే కదా కోరుకుంటాడు. కానీ ఎందుకు వెళ్ళడం కరెక్ట్ కాదని అనిపిస్తుంది. వెళ్తున్నా అన్న సంతోషం కన్నా అనవసరంగా వస్తానని కమిట్ అయ్యాను అనే బాధ ఎక్కువైంది. సరేలే, రానని చెప్తాను. ఇంకా త్రీ ఇయర్స్ ఉంది, అప్పటి వరకు చూడొచ్చులే. హలో దివ్య. హా చెప్పు పెర్సీ, అమౌంట్ జీపే చేస్తావా? ఇదే నంబర్, చేసేసాయి. అది కాదు దివ్య, నేను రావట్లేదు. ఎందుకు? మళ్ళీ ఏమైంది? వస్తానన్నావు కదా. సారీ దివ్య, నేను వద్దామని అనుకున్నాను, కానీ మా డాడీ డబ్బులు ఇవ్వనని అన్నాడు, అందుకే. It's okay. Sorry, bye. నాకు తెలుసు ఇది సడన్గా మాట మారుస్తుందని. ఛా, సరేలే, ఇప్పుడు ఏం చేయాలి? డ్రైవర్ అన్నని డబ్బులు అడుగుదామంటే ఆయన ముందుగానే చెప్పాడు డబ్బులు రిటర్న్ ఇవ్వడం కుదరదని. సరేలే, ప్లాన్ చేసుకున్నాక ఆగడం ఎందుకు? ఏమైంది? నైట్ త్రీ టైమ్స్ కాల్ చేశావు, నేను మార్నింగ్ చూసుకున్నాను. ఆ పెర్సీ రాదంట. అదేంటి? నేను చెప్పాను కదా ఆ పిల్ల సడన్ నిర్ణయాలు తీసుకుంటుందని. వాళ్ళ డాడీ డబ్బులు ఇవ్వట్లేదని కవర్ చేసింది. ఇప్పుడు ఎలా? ఏముంది, డ్రైవర్కి ఇచ్చిన డబ్బులైనా వదులుకోవాలి, లేదా మనమైనా వెళ్ళాలి. కానీ నలుగురమే అవుతాం కదా, పైగా మన దగ్గర ఇంకా మూడు వేలే ఉన్నాయి. పర్లేదు, ఎలాగో సర్దుకుందాం. అది కాదే, మనం డ్రింక్స్ తీసుకెళ్దాం అనుకున్నాం కదా, వాటికే త్రీ థౌజండ్ అవుతుంది. టూ థౌజండ్ వరకే తీసుకుందాం, ఉన్నది నలుగురమే కదా. రేపు మార్నింగే రెడీగా ఉండు. సరే. హే దివ్య అను వాళ్ళను చూసావా? లేదు, వాళ్ళు కాలేజ్కి రాలేదనుకుంటా. అవునా, సరే. సార్, అను దివ్య వాళ్ళు గత వారం రోజులుగా కాలేజ్కి రావట్లేదు, మీకేమైనా తెలుసా సార్?
మీ ఫ్రెండ్సే కదా, నీకు తెలీదా?
తెలీదు సార్, నా కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. నేను వాళ్ళతో పాటు వెకేషన్కి వెళ్ళలేదని నా మీద కోపంగా ఉండి ఉంటారు.
వాళ్ళు హాస్పిటల్లో ఉంటే నీ కాల్స్ ఎలా లిఫ్ట్ చేస్తారు?
ఏంటి, హాస్పిటల్లోనా? ఎందుకు, ఏమైంది సార్?
వెకేషన్కి వెళ్ళి ఒళ్ళు తెలియకుండా తాగి డ్రైవ్ చేశారు, యాక్సిడెంట్ అయింది.
కానీ సార్, వాళ్ళు ట్రావెలింగ్ బస్సులో వెళ్ళారు కదా, వాళ్ళ ఓన్ వెహికల్ కాదు.
వాళ్ళతో పాటు ఆ డ్రైవర్ కూడా తాగాడంట.
ఓ గాడ్, ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారు సార్? ఛా, మనం అనవసరంగా వెళ్ళాం. అవును, నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ చారు, సిరి, పెర్సి తప్పించుకున్నారు. వాళ్ళ సంగతి వదిలే, మనతో పాటు వచ్చిన వాళ్లకు సీరియస్గా ఉందంట. వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా పిల్లలకి ఏదైనా జరిగితే మిమ్మల్ని విడిచిపెట్టమని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. అవునా? హా, వాళ్ళకి ఏదైనా జరుగుతుందేమో అని భయంగా ఉంది.
అను, దివ్య, ఇప్పుడు మీకు ఎలా ఉంది? బానే ఉంది. నువ్వు రాకపోవడమే మంచిదైంది. నా దేవుడే నన్ను తప్పించాడు. మేము వెళ్ళొద్దని అనుకున్నాం, కానీ ఆల్రెడీ డ్రైవర్కి డబ్బులు ఇచ్చాం కదా, అవి తిరిగి ఇవ్వనన్నాడు. అందుకే వెళ్ళాల్సి వచ్చింది. అయినా రెండు రోజుల ముందే డబ్బులు ఎందుకు ఇచ్చారు? వెళ్ళే రోజు లేదా అంతకు ముందు రోజు ఇస్తే సరిపోయేది. అతను చాలా బిజీగా ఉంటాడని, డబ్బులు ఇస్తేనే కన్ఫర్మ్ చేసినట్టు అని, డబ్బులు ఇవ్వకపోతే మధ్యలో ఎవరొచ్చి డబ్బులు ఇస్తే వాళ్ళ ట్రావెలింగ్కి వెళ్ళాల్సి వస్తుందని అన్నాడు. అందుకే డబ్బులిచ్చి బుక్ చేసి పెట్టాను. ఓ పెర్సీ, మాతో పాటు వచ్చిన వాళ్ళకి కొంచెం సీరియస్గా ఉంది. వాళ్ళకి ఏమైనా జరిగితే మమ్మల్ని ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెడతారు. దయచేసి వాళ్ళకి ఏం కాకూడదని మీ దేవునికి ప్రార్థన చెయ్యి. నీ ప్రార్థన మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఒకరోజు క్లాస్ రూమ్లో నాకు బాగా హెడ్డేక్గా ఉందని ఏడ్చుకుంటూ కూర్చుంటే నువ్వు వచ్చి ప్రార్థన చేసావు, గుర్తుందా? హా, నాకు గుర్తుంది. ఆ రోజు నువ్వు ప్రార్థన చేసిన వెంటనే హెడ్డేక్ తగ్గిపోయింది. అందుకే నువ్వు తప్పకుండా వాళ్ళ కోసం ప్రార్థన చెయ్యి. తప్పకుండా చేస్తాను. అంతేకాదు అను, నా దేవుడు మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలని కూడా చెప్తాడు. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవనకాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోనవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము. ఇలా ప్రతి విషయంలో మేమెలా ఉండాలని మాకు బోధిస్తూ ఉంటాడు. Praise Lord uncle.
Praise Lord Percy.
Thank you uncle.
Thank యూనా? దేనికమ్మా?
మీరు చెప్పిన వాక్యాల వల్లనే ఈరోజు నేను క్షేమంగా ఉన్నాను. కొన్నిటిని బలవంతంగా అయినా సరే మన జీవితంలోకి అలో చేయొద్దని తెలుసుకుని వాటికి దూరంగా ఉన్నాను. దానివల్ల నేను ప్రాణాపాయ పరిస్థితుల్లోకి వెళ్లకుండా కాపాడబడ్డాను.
ఓ, దేవునికే మహిమ కలుగునుగాక.
ఆమెన్. యవన కాలంలో ఉన్నప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేసి మెమొరీస్ క్రియేట్ చేసుకోవాలని అనిపించడం సహజమే. కానీ అది ఎలాంటి సంతోషం? నీ శరీరాన్ని, నీ ఆత్మను నాశనం చేసే సంతోషమా, లేక నీ ఆత్మకు సత్తువను, నీ శరీరానికి బలాన్ని అనుగ్రహించేటువంటి సంతోషమా? ఎలాంటి సంతోషం అది? యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనంగా ఉండవలెను. మన ఆలోచనలెప్పుడూ చెడుకు వ్యతిరేకంగా ఉండాలి. మనం ఎప్పుడైనా ఏదైనా సరే సూటిగా చెప్పగలిగేలా ఉండాలి. అప్పుడే కొంతమంది మనకు దూరంగా ఉంటారు. కొన్ని చెడు మన జీవితంలో జరగకుండా ఉంటుంది. పేరాశలు మనుషుల్ని బానిసత్వంలోకి తీసుకెళ్తాయి. అసలైన జ్ఞానవంతుడు దేవునికి నచ్చే పనులు చేస్తాడు. ఆయనకు అసహ్యాన్ని కలిగించేవి కావు.
యవ్వనం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ యవ్వన కాలంలో చేసిన పిచ్చి పనుల ప్రభావం జీవితాంతం వెంటాడుతుంది. కాబట్టి ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నామని జాగ్రత్తగా గమనించుకోవాలి. చివరిగా ఒక్క విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. దేవునితో ఎక్కువ సమయాన్ని వెచ్చించండి. అప్పుడు ఏది తప్పు, ఏది మంచి అని దేవుడి పరిశుద్ధాత్మ ద్వారా మీతో మాట్లాడుతూనే ఉంటాడు. అంతేకాదు, లోకాశలను జయించడానికి మనకు సత్తువను కూడా ఇస్తాడు. ఆమెన్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Praise the lord.